అందరికీ నమస్కారం.
నా దగ్గర.
అంటే అట్లే అందరికీ నమస్కారం. రేపటి రోజు కదిరి పట్టణ బలిజ సేవా సంఘం యొక్క నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి రేపటి దినం రోజు ప్రతి ఒక్కరూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈరోజు ఆ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాలని ఈ కార్యక్రమాన్ని కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఏమంటే పార్టీలకు అదే పార్టీలకు అతీతంగా
పార్టీలు కత్తి
టైమింగ్
రేపటి రోజు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మన గౌరవ శాసనసభ్యుల యొక్క చేత ఆయన క్యాలెండర్ ఆవిష్కరణ ఇస్తారు.
పదకొండు.
ఆ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు మనము పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. కార్యక్రమం యొక్క వివరాలు మనము ప్రెస్ మీట్లో చెప్తాము.
ఇప్పుడు చెప్పు
దయచేసి ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా బలిజ బంధువులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను.
టైమింగ్ చెప్పి పదకొండు.
చెప్తాను చెప్తాను మా మళ్ళీ చెప్తాను.
మీరు చెప్పండి. భోజనాలు చేసిన అన్ని చేసాం సార్. స్టాప్ చేసే.
ఓకే, బలిజ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మన బలిజ కులస్తులు దాంట్లో ఎవరైతే కొంచెము పెద్దవారు ఉంటారో వారందరూ కలిసి ఇక్కడ ఒక మీటింగ్ మాదిరి ఏర్పాటు చేసుకొని రేపటి క్యాలెండర్ ఆవిష్కరణ గురించి చర్చించడం జరిగింది. మన ప్రీతమ నాయకుడు కందికుంట ప్రసాద్ గారితో ఆవిష్కరణ చేయాలని భావిస్తున్నారు. అందువల్ల వీరు ఆల్రెడీ పాంప్లెట్ పంపించడం జరిగింది. రేపు ఉదయం పదకొండు గంటలకు మన బలిజ కళ్యాణ మండపం దగ్గరే ఈ ఆవిష్కరణ మహోత్సవం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇది ప్రతి బలిజ బంధువులకు, ప్రతి బలిజ కులస్తునికి కూడా ఒక పండుగ రోజుగా మా భావించి ఆ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద వయసుతో నిమిత్తం లేకోకుండా ఖచ్చితంగా. ఇంకొకటి ఈ ముఖ్యంగా ఇంకొక విషయం ఏమంటే రాజకీయాలకు కానీ ఏ విధమైన దీనికి కానీ తావు లేదు దీంట్లో. ఇది మనము బలిజ వాళ్ళము మనం కలిసి మనము నిర్వహించుకుంటున్నాము. మన మన మనకంటూ ఒక గుర్తింపు ఉండేదానికోసమే క్యాలెండరు. క్యాలెండర్ అనేది ఊరికే ఏదో పేపర్లో ముద్రించేది కాదు. ఆ పైన ఉంటుంది బలిజ అని, బలిజ సంఘం అనేది ఉంటుంది. అంటే బలిజలము మేము మమ్మల్ని గుర్తించండి, మేము కూడా ప్రముఖ పాత్ర వహిస్తున్నాము సంఘంలో, సంఘంలో మేము కూడా ప్రముఖ పాత్ర వహిస్తున్నాము అనేది గుర్తించే దానికోసమే ఈ క్యాలెండర్ ఆవిష్కరణ అనేది పెట్టడం జరిగింది. కాబట్టి ఇది ఏదో క్యాలెండర్లే అని అనుకోకుండా ఇది మన సంఘం, మన బలిజ సంఘం, బలిజ కులం గురించి పోరాటం కాబట్టి కాబట్టి మనం ప్రతి బలిజ కులస్తుడు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలా. వాడి ప్రతి బలిజ అనే ప్రతి ఇంట్లో కూడా మన బలిజ సంఘం, బలిజ కులస్తుల సంఘం క్యాలెండర్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఆ ఉంటేనే మనకు కూడా గుర్తింపు. మన ఇంటికి ఎవరు వచ్చినా ఓ వీళ్ళు బలిజోళ్ళు అనేది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఇంకోటి, రేపు ఏదైనా కానీ మనం ఇంటికి ఎవరినైనా రావాలంటే కూడా ఖచ్చితంగా భయపడతారు. ఎందుకు? వీళ్ళలో ఐకమత్యం ఉంది, వీళ్లకు పార్టీలకు రాజకీయాలకు అతీతంగా ఉంటారు. వాళ్ళ రాజకీయాలు వాళ్ళు చేసుకుంటారు, పార్టీలు వాళ్ళ పార్టీలు వాళ్ళు చేసుకుంటారు. కానీ ఒక బలిజ కులస్తునికి ఏమన్నా వస్తుందంటే పార్టీలకు అతీతంగా, రాజకీయాలు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా కలిసి పోరాడతారు వీరు అనేది మనము ఒక మంచి సందేశం పంపించేదానికి కూడా ఇది ఒక మంచి వేదికగా ఉంటుంది. కాబట్టి దయచేసి నా విన్నపం ఏమిరా అంటే, మన పుల్లయ్య గారు ప్రతి సంవత్సరం చేస్తున్నారు, నిజంగా వారికి అభినందనలు, వారికి నిజంగా అభినందనలు, ఎంతో కృషి చేస్తున్నారు వారు. కాబట్టి నెక్స్ట్ రేపటి కార్యక్రమం కూడా మన ఎమ్మెల్యే గారితో చేస్తున్నారు, చాలా మంచిది. ఆ విధంగానే మనం ఎమ్మెల్యే గారిని కూడా కొన్ని విషయాలు అంటే మన కోరికలు కోరడం జరుగుతుంది. దా మన స్ట్రెంగ్త్ ఉంటేనే మనం కోరికలు కోరినా కూడా వారు కూడా ఆమోదించే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాము. ఖచ్చితంగా మనకి ఏం కావాలో న్యాయమైన కోరికలు, అన్యాయమైన కోరికలు కాకుండా మన బలిజ కులస్తులకు ఏమైతే కావాలో అది మనం న్యాయంగా అడిగి మనము వారి ద్వారా మనం సాధించుకుందాము. నేను ప్రతి ఒక్కరికి బలిజ కులస్తునికి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను, రేపు జరగబోయే కార్యక్రమానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది, పిల్ల జల్ల ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళని కూడా తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుందాము. అదే కాకుండా ఉదయం పది ఉదయం పదకొండు గంటలకు ఈ కార్యక్రమం ఉంది. కార్యక్రమం అనంతరము మనకు భోజనాలు కూడా అరేంజ్ చేశారు. అది చాలా గొప్ప విషయం. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, కుటాగుల నుంచి వస్తారు, తనకల నుంచి వస్తారు, అట్లా దూర ప్రాంతం నుంచి వచ్చినా కూడా వారికి ఏ విధమైన ఇది లేకోకుండా ఇక్కడే భో భోజన సదుపాయం కూడా కల్పిస్తున్నారు. నిజంగా వారికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వారి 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 ఏ ఎంత వీలైతే అంత వారి సహాయ సహకారాల నుంచి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.